మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ నైన్ న్యూస్. రెండు వేల పదహారులో పదిహేనేళ్ల బాలికపై లైంగిక దాడి చేసిన కేసులో నిందితుడికి న్యాయస్థానం నేడు జీవిత ఖైదు విధించింది. మహబూబ్నగర్ జిల్లాలోని ప్రత్యేక సెషన్స్ కోర్టులో ఈ మేరకు తీర్పు వెలువరించింది. మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం గాదిర్యాలకు చెందిన నిందితుడైన కృష్ణయ్య అనే వ్యక్తి రెండు వేల పదహారులో పదిహేనేళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ మేరకు నేడు కోర్టు అతనికి జీవిత ఖైదు విధిస్తూ పదివేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు వెలువరించింది. అప్పటి దర్యాప్తు అధికారుల కృషి, న్యాయవాదులు పట్టుదలతో న్యాయ వ్యవస్థ ద్వారా బాధితురాలికి న్యాయం లభించడం జరిగిందని అన్నారు. ఈ కేసులో దర్యాప్తు చేసిన అధికారులైన Mahmudabad P S Gayabappa, J Upendra, Chevella C I B Kishan, అప్పటి సిఐ మహబూబ్ నగర్ రూరల్, ప్రభుత్వ న్యాయవాదులైన Balaswamy, N John, Gandhi Nayak, Mahabubnagar rural circle C I Shekar Reddy, S I S H O P S Mahmudabad, Balakrishna A S I court licence అధికారి, అలాగే కోర్టు డ్యూటీలో ఉన్న అధికారులు కృష్ణ, రహీం, శంకర్లను ఈ మేరకు సత్వర న్యాయం లభించడంలో ప్రత్యేక చొరవ చూపించినందుకు కోర్టు అభినందించింది. ఈ కేసులో న్యాయ విచారణ కొనసాగించి బాధితురాలికి న్యాయం అందించేందుకు కృషి చేసిన న్యాయస్థాన అధికారులకు, పోలీస్ అధికారులకు జిల్లా ఎస్పీ జానకి హృదయపూర్వక అభినందనలు తెలిపారు.